హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? సో ఇవాళ మనం Dhaba style lasooni palak paneer చేసుకుందాం ఫర్ the dinner. So నేను చేస్తూ మీకు చూపిద్దాం అనుకున్నాను. సో ఎలా చేయాలో చూపిస్తాను. సో రామోనిక, క్లోజ్ చేసుకో, ఇంగ్రీడియంట్స్ చెప్దాం. సో లసూని పాలక్ పన్నీర్కి మనకు ఫస్ట్ పాలక్ కావాలి. సో పాలక్ మనం బాగా ఫ్రెష్గా వాష్ చేసి పెట్టుకోవాలి. ఫోర్ ఫైవ్ టైమ్స్ పాలక్ని మనం వాష్ చేయాలి. తర్వాత పన్నీర్ పన్నీర్ క్యూబ్స్గా కట్ చేసుకున్నాం. తర్వాత టొమాటోస్, తర్వాత లసూని అన్నాం కాబట్టి మనం వెల్లుల్లిపాయలు తీసుకున్నాము. ఇవి ఒక సిక్స్ టు సెవెన్ ఉంటాయా మోనిక?
ఆ, ఒక పొ- పెద్ద వెల్లుల్లిపాయ మొత్తం తీసేసుకున్నాం కదా.
అవును, పెద్ద వెల్లుల్లిపాయలు ఒక సిక్స్ టు సెవెన్ని మనం చాప్ చేసి పెట్టుకున్నాం. తర్వాత ఒక four medium size small size onions తీసుకున్నాం. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక నైన్ ఫిఫ్టీన్ ఉంటాయా?
ఫిఫ్ ఫిఫ్టీన్ ఉంటాయి.
Okay, fifteen. తర్వాత నెయ్యి తీసుకున్నాము. తర్వాత ఫ్రెష్ క్రీమ్, తర్వాత సాల్ట్, ఇదేమో జింజర్ గార్లిక్ పేస్ట్, తర్వాత ఇదేమో మస్టర్డ్ ఆయిల్. మస్టర్డ్ ఆయిల్తో చాలా టేస్టీ ఉంటుంది. తర్వాత జీడిపప్పు, ఇలాగే తినేయాలని ఉంది. తర్వాత ఇది కొంచెం పాలు. సో మనకి పాలకూరలో పాలు ఉండవు కదా గైస్, అందుకే మనం పాలు తీసుకున్నాం. తర్వాత ఇది జీలకర్ర. తర్వాత ఇవేంటి, ఇవి ఫస్ట్ టైం నేను చూస్తున్నా. ఇదేంటి మోనిక?
దాన్ని జాజికాయ అంటారు, ఇంగ్లీష్లో నట్మెగ్ అంటారు. ఇది garam masala one of the main ingredient. దీనివల్ల చాలా టేస్ట్ ఇంకా ఫ్రేగ్రెన్స్ కూడా చాలా బాగా వస్తుంది. కర్రీస్, గ్రేవీ కర్రీస్లో మెయిన్గా బాగా యూజ్ చేస్తారు.
ఓకే, సో మనం ఇది కూడా యాడ్ చేసుకున్నాం. తర్వాత సాల్ట్ చెప్పా కదా, ఇదేమో కారం, తర్వాత సా తర్వాత పసుపు, sugar and Kashmiri red chilli powder. దీంతో కలర్ బాగా వస్తుంది. సో ఇప్పుడు మనం తొందరగా స్టార్ట్ చేసేద్దాం. ఇంగ్రీడియంట్స్ బోల్డన్ ఉన్నాయి కాబట్టి టేస్టీగా ఉంటుంది గైజ్. ఇప్పుడు మనం ఇంగ్రీడియంట్స్ అంతా చూసేసాం కదా, ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాము. సో ఫస్ట్ స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకున్నాను. తర్వాత ఆ వేడి నీళ్ళు దేనికి, పాలక్ అందులో వేయడానికి. సో అది బాగా మరగాలన్నమాట water. So at the same time ఇంకో బౌల్లో కొంచెం వాటర్ తీసుకున్నాను. సో ఇప్పుడు అది మరిగే లోపు మనం అందులో ఒక tablespoon of salt and one tablespoon of sugar వేసుకుందాం. ఇంత సాల్ట్ వేస్తున్నాను. అండ్ దీంట్లో కూడా ఇంకొక దీంట్లో కూడా కొంచెం సాల్ట్,
యా,
ఇంత సాల్ట్ వేస్తున్నాను, అది పన్నీర్ కోసం. అండ్ దీంట్లో one tablespoon of sugar add చేస్తున్నాను. సో షుగర్ యాడ్ చేస్తే పాలక్ పన్నీర్లో మనకి గ్రీన్గా కలర్ పోకుండా ఉంటుందన్నమాట. సో ఇదొక
కొంచెం టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది అనమాట.
టేస్ట్ బాగుంటుంది, ప్లస్ కలర్ కూడా పోదు. సో అప్పుడే మనం వేసేసుకోకూడదు, అది కొంచెం బాగా బాయిల్ అవ్వాలి. అందుకనే అది బాగా బాయిల్ అయ్యే వరకు మనం ఇలా వెయిట్ చేద్దాం అనమాట. సో ఇప్పుడు అందరికీ డౌట్ రావచ్చు, మనం మస్టర్డ్ ఆయిల్ ఎందుకు తీసుకున్నామని చెప్పి. సో జనరల్లీ మనం ఒకటే ఆయిల్తో చేస్తూ ఉంటే మనకు ఫస్ట్ థింగ్ టేస్ట్ తెలీదు, అండ్ సెకండ్ థింగ్ is Different different oils are very good for health. So అందుకనే ఒకసారి మనం ఆలివ్ ఆయిల్, ఒకసారి మస్టర్డ్ ఆయిల్, ఒకసారి రిఫైన్డ్ ఆయిల్, ఒకసారి పీనట్ ఆయిల్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్ యూస్ చేస్తే మనకు డిఫరెంట్ టేస్ట్ తెలుస్తుంది. అట్ the same time మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా మన బాడీలో బాగా వస్తాయి అన్నమాట. సో అందుకని మనం ఇప్పుడు ఇది టేస్ట్ కోసం ప్లస్ ఆల్సో హెల్దీ ఆప్షన్ కాబట్టి మనం మస్టర్డ్ ఆయిల్ తీసుకుంటున్నాం. సో ఇప్పుడు ఆలోపు యా చెప్పండి.
నేను ఒక చిన్న నేను ఒక చిన్న టిప్ చెప్పనా? మనం పన్నీర్ గ్రేవీస్లో లేకపోతే పన్నీర్ తందూరి చేసినప్పుడు మనకు ఒక ఫ్లేవర్ వస్తుంది, ఒక టైప్ ఆఫ్ ట్యాంగీ ఫ్లేవర్ అదంతా వస్తుంది రెస్టారెంట్స్లో. అది ఎందుకు వస్తుంది తెలుసా? ఆ రెస్టారెంట్స్లో అంతా ప ఈ ఆయిలే యూస్ చేస్తారు, mustard oil.
Mustard oil, okay
Paneer fry చేసినప్పుడు తందూరీస్లో ఏ తందూరి అయినా మీరు చేసినప్పుడు కొంచెం mustard ఆయిల్తో మీరు గార్ మ్యారినేట్ చేసుకొని చేస్తే taste separate, వేరే టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది.
okay okay ఓకే చూసారా గైస్, ఇప్పుడు మనకు ఇంకో టిప్ కూడా తెలిసింది. సో బయటికి వెళ్ళి చేసుకోకుండా ఇలాంటివన్నీ ఇంట్లో ఎన్ని చేసుకోవచ్చు గైస్, ఒక్క బాటిల్లో బోల్డ్ అని చేసుకోవచ్చు మనము. సో మీరు ట్రై చేయండి మస్టర్డ్ ఆయిల్. ఇంట్లో ఉంది కదా అని నార్మల్ రిఫైన్డ్ ఆయిల్ అలా యూజ్ చేయకుండా ఏ రెసిపీకి ఆ ఆయిల్స్ ట్రై చేస్తేనే బాగుంటుంది. సో ఈ ఆయిల్ ట్రై చేయండి. ఇప్పుడు వాటర్ బాగా బాయిల్ అయింది, అందులో పాలక్ వేసుకుందాం. సో ఇలా బాయిల్ అవ్వాలి, బాయిల్ అవుతేనే అది బాగుంటుంది, బాయిల్ అవ్వకుండా వేసుకోకండి. నేను ఈ పాలక్ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని బాగా వాష్ చేసుకుంటేనే అందులో మనకి శాండ్, తర్వాత అంత డస్ట్ అదంతా ఉంటుంది కదా. సో అండ్ పాలక్ కానీ ఏ ఆకుకూరలైనా కూడా అది ఎన్నిసార్లు వాష్ చేసుకుంటే మనకు అంత బాగుంటుంది. సో వాష్ చేసుకోకుండా మాత్రం వాడకండి, ఒక్కసారి వాష్ చేస్తే చాలు అని అనుకోకండి. ఒక four five times at least బాగా వాష్ చేయాలి. అది ఎక్కడ కొన్నా, ఎంత సూపర్ మార్కెట్స్లో కొన్నా, ఎక్కడ కొన్నా కూడా మాత్రం వాషింగ్ మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు పాలక్ మొత్తం మనం ఇందులో యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇది పాలకూర ఎక్కువ తీసుకున్నాం కదా, ఆ పాలకూరకి తగినంత ఒక ఫిఫ్టీన్ వరకు మిర్చి వేసుకుంటున్నాను నేను. ఇందులోనే యాడ్ చేసుకుంటున్నాను మిర్చి. ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు అది బాయిల్ అవ్వడానికి దీన్ని వదిలేద్దాం. ఆ లోపు మనం పన్నీర్ని ఫ్రై చేసుకుందాము. సో అది ఒక పక్కన బాయిల్ అవుతూ ఉంటుంది, ఇంకో పక్కన మనం పన్నీర్ని ఫ్రై చేసుకుందాం. దీంట్లో మనం మస్టర్డ్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. పన్నీర్కి పన్నీర్ ఫ్రై అవ్వడానికి ఎంత కావాలో అంత ఇంత యాడ్ చేసుకుందాం. ఇంకా మస్టర్డ్ ఆయిల్ కాదు వేరే ఇంకేదైనా తీసుకోవాలి అని అంటే ఇంకా అప్పుడు మనం వేరే ఆయిల్స్ కానీ బటర్ కానీ ఇంకేదైనా యాడ్ చేసుకోండి. బట్ ఫస్ట్ ప్రిఫరబుల్ టేస్టీగా రావాలి అంటే మాత్రం మస్టర్డ్ ఆయిల్లో బాగుంటుంది. సో ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యేదాకా వెయిట్ చేద్దాం. కొంచెం హీట్ అయితే అప్పుడు ఇందులో పన్నీర్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఆయిల్ని కొంచెం మనం దీన్ని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాము, సో that paneer వేసినప్పుడు అది బాణర్కి అతు అతుక్కోకుండా రావాలి అని చెప్పి. ఇప్పుడు ఇందులో మనం పన్నీర్ పన్నీర్ క్యూబ్స్ ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను పన్నీర్ క్యూబ్స్. సిమ్లో పెట్టుకోండి ఫ్లేమ్. పన్నీర్ని ఫ్రై చేస్తాము. ఇప్పుడు ఈ పన్నీర్ కొంచెం కలర్ చేంజ్ అయ్యి బాగా ఫ్రై అయ్యే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేయండి, లేకపోతే మాడిపోతాయి పన్నీరు. సో సిమ్లో పెట్టి మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. సో ఇప్పుడు పన్నీర్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం పచ్చి ఇది అనేది పోతుంది. సో దాన్ని వాటర్లోకి వేసుకుంటున్నాము. అది నార్మల్ వాటర్ అనమాట. నార్మల్ వాటర్లో ఇందాక చూపించాను కదా, కొంచెం సాల్ట్ యాడ్ చేసి అందులోకి యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మనం మళ్ళీ వాటర్ తీసుకున్నాము. ఇందులో టమాటోస్ యాడ్ చేస్తున్నాను. సో టమాటోస్ని చిన్నగా స్లైట్గా స్లిట్ చేశాను. స్లిట్ చేసి ఈ వాటర్లో యాడ్ చేస్తున్నాను. ఫోర్ టమాటోస్ తీసుకుంటున్నాను. తర్వాత మనం ఇందులోనే క్యాష్యూస్ కూడా యాడ్ చేసుకుంటున్నాం. క్యాష్యూస్ కూడా యాడ్ చేసుకొని దాన్ని బాయిల్ అవ్వడానికి వదిలేసేయాలి. సో ఆలోపు మనం ఈ పాలక్ పచ్చిమిరపకాయలు అవి తీసుకున్నాం కదా, దాన్ని మనం ఆలోపు గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు నేను పాలక్ గ్రైండ్ చేసుకుంటున్నప్పుడు ఫస్ట్ ఒక టూ టైమ్స్ గ్రైండ్ చేసిన తర్వాత మనం ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు తీసి కప్లో సపరేట్గా పెట్టుకుంటున్నాము. అది మొత్తం పూర్తిగా ప్యూరీలాగా అవ్వకుండానే తీస్తున్నాం అనమాట. సో that అది క్రష్డ్గా ఉన్నప్పుడు మనకు ఆ టెక్స్చర్ అనేది డిఫరెంట్గా వచ్చి అది ఇంకా బాగుంటుంది అనమాట, ఆ టెక్స్చర్ అనేది. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక four tablespoons of oil తీసుకున్నా, అందులో జీలకర్ర యాడ్ చేసుకున్నాను. సో అది కొంచెం హీట్ అయిన తర్వాత దానికి గార్లిక్ యాడ్ చేసుకున్నాను, చాప్డ్ గార్లిక్. సో గార్లిక్ మొత్తం వేసేయట్లేదు, సో కొంచెమే యాడ్ చేశాను. ఇప్పుడు గార్లిక్ జస్ట్ బ్రౌన్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం. మనం టొమాటో ఇంకా కాజు రెండు బాయిల్ చేసుకున్నాం కదా, దాన్ని దాన్ని ప్యూరీ చేసుకున్నాను, గ్రైండ్ చేసుకున్నాను. సో ఇది ఫైన్గా మొత్తం గ్రైండ్ చేసుకోవాలి, సాఫ్ట్ పేస్ట్ అయ్యేలాగా. తర్వాత పాలక్ కూడా సాఫ్ట్ పేస్ట్ అయ్యేలాగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇందాక చూపించినట్టు ఇదేమో క్రంచ్డ్ పాలక్ లాగా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆలోపు ఈ గార్లిక్ కూడా బ్రౌన్ అయిపోయింది. సో గార్లిక్ని బ్రౌన్ అయిపోయిన వెంటనే దీంట్లో మనం ఆనియన్స్ని యాడ్ చేసుకుంటున్నాను.
ఆనియన్స్ కూడా ఫైన్గా చాప్ చేసుకోవాలి. సో పెద్ద పెద్ద ముక్కల్లాగా అట్లా వేసుకోకుండా ఫైన్గా చాప్ చేసుకుంటే అది మనకి నోటికి రాదనమాట. సో బాగుంటుంది టేస్టీగా. ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ అయ్యేదాకా దాన్ని బాగా ఫ్రై చేసుకున్నాము. సో దీనికి మనము నార్మల్గా రిఫైన్డ్ ఆయిల్ కానీ లేకపోతే బటర్ are ghee add చేసుకున్నా పర్లేదు, ఈ మూడిట్లో బాగుంటుంది. ఇది గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత దీంట్లో ఒక one teaspoon salt add చేసుకున్నాను. ఓకే, సో సాల్ట్ ముందే యాడ్ చేసేసుకుంటే అది తొందరగా కుక్ అవుతుంది అనమాట. సో అందుకే ఒక one tablespoon of salt వరకు యాడ్ చేశాను నేను ఇందులో. ఇప్పుడు ఇది బాగా గోల్డెన్ బ్రౌన్ అయింది. సో గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత దీంట్లో మనము ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. So ginger garlic paste add చేసిన తర్వాత దాన్ని బాగా ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక టొమాటో అండ్ కాజు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ టొమాటో అండ్ కాజు పేస్ట్ని దీంట్లో యాడ్ చేస్తున్నాను. సో ఇది యాడ్ చేసుకున్న తర్వాత నుంచి మనం కర్రీని సిమ్లో పెట్టి మనం దీన్ని ఇది చేస్తున్నాము. సో దీన్ని కొంచెం లైట్గా అది ఫ్రై లాగా చేస్తే పచ్చి వాసన పోతుందన్నమాట. మనకు ఆయిల్ ఇందాక యాడ్ చేసిన ఆయిల్ అంతా బయటకు వస్తుంది. సో ఆయిల్ బయటకు వచ్చేదాకా మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు చూసారు కదా, ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనకి కడాయి కతుక్కోకుండా వస్తుందన్నమాట పేస్ట్ ఇట్లా. సో అది వచ్చేదాకా మనం ఆ కన్సిస్టెన్సీ వచ్చేదాకా దాన్ని బాగా ఫ్రై చేసుకుంటున్నాము. సో దాని తర్వాత మనం దీంట్లో ఈ క్ర క్రంచ్డ్ పాలక్ వేసుకుంటున్నాం. ఫస్ట్ మనం తీసి పెట్టాం కదా ఒక ఫోర్ స్పూన్స్. సో ఆ పాలక్ దీంట్లో యాడ్ చేస్తున్నాను. సో అది యాడ్ చేసి దాన్ని బాగా మిక్స్ చేద్దాము. దీన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు సాఫ్ట్ ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా పాలక్ది, ఆ సాఫ్ట్ ప్యూరీ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేశాక దీన్ని బాగా అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేస్తున్నాను. మిక్స్ చేసిన తర్వాత ఇందులో మనం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను, one tablespoon Kashmiri red chilli powder. తర్వాత ఒక వన్ ఒక half teaspoon sugar add చేస్తున్నాను. తర్వాత కొంచెం పసుపు, పసుపు జస్ట్ ఒక వన్ ఫోర్త్ టీ స్పూన్. జాజికాయని గ్రేట్ చేస్తున్నాను. సో దీన్ని గ్రేట్ చేసి వేయాలి, దీన్ని మిక్సీలో వేసుకొని పౌడర్ చేసి అలా చేయకుండా దీన్ని బాగా గ్రేట్ చేసి దీన్ని యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ కాయ వరకు యాడ్ చేసాం.
సో ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత ఇట్లా బాయిల్ అవుతుంది కదా ఈ కర్రీ అనేది. సో ఆ బాయిలింగ్ వచ్చేదాకా బాగా మిక్స్ చేయాలి. దాని తర్వాత దీనికి ఒక half cup of milk add చేస్తున్నాను. తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్, అది మనకి కన్సిస్టెన్సీ తెలిసేలాగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాము. సో ఇందాక మనం గ్రైండర్లో వేసి పెట్టుకున్నాం కదా ప్యూరీ, సో ఆ గ్రైండర్లోనే నేను వాటర్ యాడ్ చేసేసుకొని ఆ వాటర్ని దీంట్లో మిక్స్ చేస్తున్నాను, సో that gravy థిక్గా వస్తుందని. దీన్ని ఇప్పుడు ఇవి మిక్స్ అయ్యేలాగా దీన్ని బాగా మనం ఇది చేసుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇది బాగా బాయిల్ అయిన తర్వాత ఇందులో మనం పన్నీర్ క్యూబ్స్ని ఇందాక వాటర్లో వేసుకున్నాం కదా, సో ఆ పన్నీర్ క్యూబ్స్ని యాడ్ చేసుకుంటున్నాము. మనం సిమ్లో పెట్టాలి గైస్ ఇది యాడ్ చేసుకునేటప్పుడు, లేకపోతే కింద మాడిపోతుంది. సో సిమ్లో పెట్టి పన్నీర్ క్యూబ్స్ అన్నింటినీ అట్లా సపరేట్ సపరేట్గా యాడ్ చేసుకుంటే అవి అతుక్కోకుండా నీట్గా వస్తాయి అన్నమాట. సో పన్నీర్ని మొత్తం యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇది పన్నీర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లో ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేస్తున్నాము. Half one half tea spoon వరకు గరం మసాలా యాడ్ చేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ యాడ్ చేశాను. సో గరం మసాలా యాడ్ చేసిన తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము. సో క్రీమ్, గరం మసాలా అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా దాన్ని బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు లాస్ట్కి ఇంకొంచెం సాల్ట్ నేను చెక్ చేసుకొని తగ్గింది అనిపించింది, సో ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను సాల్ట్. యాడ్ చేసి దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. సో అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా దాన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇది బాయిల్ అవుతున్నప్పుడే దీని అసలైన ఫ్లేవర్ ఎక్కడొస్తుందంటే దీని మీద మనం తడక యాడ్ చేస్తున్నాము. లసూని పాలక్ పన్నీర్ అంటే లసూని అంటే ఏంటి, వెల్లుల్లిపాయ. సో దాని తడక లేకపోతే దాని ఫ్లేవర్ ఎలా వస్తుంది? సో అందుకే ఇప్పుడు మనం దాని తడక ఎలా వేసుకోవాలో చూపిస్తాను. సో ఇక్కడ మనం నార్మల్ ఆయిల్ తీసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. సో జీలకర్ర యాడ్ చేసిన తర్వాత అందులో ఇందాక చాప్ చేసి పెట్టుకున్న గార్లిక్ యాడ్ చేస్తున్నాను. సో ఫస్ట్ నేను చెప్పాను కదా మొత్తం గార్లిక్ వేసేయకూడదు అని చెప్పి, సో అక్కడ హాఫ్ గార్లిక్ వేసుకొని తర్వాత ఇక్కడ మనం ఒక హాఫ్ గార్లిక్, తర్వాత ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. సో ఎండుమిర్చిని యాడ్ చేసి ఈ గార్లిక్ అనేది బాగా గోల్డెన్ బ్రౌన్లో రావాలి. గోల్డెన్ బ్రౌన్లో వస్తేనే దాని ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. సో ఇక్కడ నేను ఇందులో నార్మల్గా అన్ని ఛానల్స్లో వాళ్ళు చూపించిన దానికంటే నాది స్పెషల్ ఏంటి అని అంటే టొమాటో అండ్ కాజు పేస్ట్ ఏదైతే యాడ్ చేశానో అది నా ఓన్ స్టైల్ అనమాట, నా ఓన్ ఎడిషన్. సో అది ఎవ్వరూ చూపించలేదు. సో అదొక్కసారి మీరు నేను చెప్పిన స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. మీరు అబ్బా ఎంత బాగుంది అని అనుకోకపోతే అప్పుడు నన్ను అడగండి. సో ఆ లోపు ఇది మనం బాగా గోల్డెన్ బ్రౌన్ అయ్యేదాకా దీన్ని బాగా ఫ్రై చేద్దాము. సో ఆ లోపు దీన్ని ఒక్కసారి మనం మిక్స్ చేసుకుందాం, అది గోల్డెన్ బ్రౌన్ అయ్యేలోపు.
ఆ కన్సిస్టెన్సీ అంతా ఎలా వచ్చింది, అది కరెక్ట్గా ఉందా లేదా అనేది మనం అది మిక్స్ చేసుకొని చెక్ చేసుకోవాలి. రెడీ అయిపోయింది. సో ఈ తడక ఇంకొంచెం వేగితే ఇంకా బాగుంటుంది. సో అది ఇంకొంచెం వెయిట్ చేద్దాము, గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా. ఇంకా వైట్ వైట్గా కనిపిస్తుంది కదా గార్లిక్, సో అలా కనిపించకుండా ఇంకొంచెం గోల్డెన్ బ్రౌన్ అయ్యేలాగా వెయిట్ చేద్దాం దాన్ని. ఇప్పుడు ఈ తడక చూసారా, వెల్లుల్లిపాయలు ఎంత బ్రౌన్ అయ్యాయి కదా. సో ఇది అయిన తర్వాత ఇప్పుడు ఈ తడకాన్ని మనం దీని మీద యాడ్ చేసుకుందాము. అంతే, tasty yummy Lasooni Palak Paneer ready. ఇప్పుడు దీన్ని మనం క్రీమ్తో డెకరేట్ చేస్తున్నాము. ఇది ఫైనల్ లసోని పాలక్ పన్నీర్ రెసిపీ. సో దాంతో వేడి వేడిగా బటర్ రోటీతో తింటున్నాను. సో ఈ బటర్ రోటీ ఎలా చేసుకున్నానో తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను, తర్వాత అప్కమింగ్ వీడియోస్లో. సో మీరు కూడా సేమ్ యాజ్ it is ఇదే ప్రాసెస్ యూస్ చేసి మీరు ట్రై చేయండి లసోని పాలక్ పన్నీర్. ట్రై చేసి ఎలా ఉందో మీకు నచ్చితే కింద కమెంట్స్లో షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you, bye.